నా పేరు మనెమ్మ. మేము టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుండి ఇప్పుడు 10 సంవత్సరాల నుండి మాకు ఎమ్మెల్యే గారు అన్ని పనులు, రోడ్లు, kcr మన కళ్యాణ లక్ష్మి, మన పింఛన్లు, సీఎం ఫండ్లు ఇవన్నీ మాకు అనుకున్నట్టు అన్నీ వచ్చినాయి. మాకు మా వాడ ప్రబుద్ధి మస్తు చేసిండు ఎమ్మెల్యే గారు. కానీ ఏది కావాలన్నా మాకు ఒక ఫోన్ కొడితే వచ్చి కనుక్కొని పోతాండు. ఏది మాకు ఇది లేదు అని అంటే అది వెంటనే మళ్ళీ చేయిస్తాడు. ఈ మోరి తీయాలన్నా ఏది తీయాలన్నా పెద్ద మోరి గురించి సుతా చాలా కష్టపడ్డాడు, చేసిండు మా ఎమ్మెల్యే గారు సుధాకర్, మా కార్పొరేటరు సుధాకర్ అన్న గారు, అందరూ మాకు మంచి.
నరేందర్ అన్న పనితీరు అయితే ఇక్కడ బానే ఉంది.
నరేంద్ర అన్న అంటేనే ఇక మాకు అంత పండగ అన్నట్టు చాలా బాగా చేస్తాడు. మేమందరం నరేంద్ర అన్నకే ఓటు. చాలా మంది ఆడవాళ్ళు మహిళలంతా మాకు అన్న అంటే ప్రేమ. మాకు ఆడపడుచులు అందరం అన్నకు మేము సపోర్ట్ చేస్తాం, గెలిపిస్తాం, మస్తు మెజార్టీతో గెలిపిస్తాం.
మళ్ళీ ఈసారి మళ్ళీ గెలిపించుకుందాం అనుకుంటున్నారా? ఎందుకు సురేఖమ్మ కూడా ఏం పనులు చేయలేదా ఇక్కడ?
చేయలేదు ఎప్పుడు. ఇప్పుడు 50 ఏండ్లు 60 ఏండ్ల కానుండి మాకు ఇంటి ముందట ఎంబడి రవీంద్ర సుత ఎన్ని చేసినా కానీ ఇంతవరకు రోడ్లు ఎవరు వేయలేదు. నల్లాలని ఇవని ఇప్పుడు భైరత నల్లాలు సుత మాకు రూపాయి తీసుకోకుండా నల్లాలు పెట్టించిండు. రోడ్లు ఇంటింటికి నల్లాలు, రోడ్లు అన్నీ మాకు అసలు ఏది కావాలంటే అది మాకు పోయినా కానీ 10 నిమిషాలు నిలబెట్టాడు.
ఇంటింటి నల్ల వస్తుందేమో.
ఏదన్నా కావాలంటే వెంటనే అక్క చెప్పు అంటాడు, చెప్తాడు, మాట్లాడతాడు.
ఇంటింటి నల్ల విషయానికి వస్తే ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయమ్మా మీకు?
మాకు రోజు వస్తాయి.
రోజు వస్తాయి.
అంతకుముందు రాకపోయేది కానీ ఇప్పుడు రోజు వస్తాయి నీళ్ళు.
అప్పట్లో ఎట్లుంటుండే నీళ్ళ గురించి ఇక్కడ?
నీళ్ళ గురించి అంటే ఇంతకుముందు వచ్చేది కానీ మధ్యలో ఒకసారి ఆగినాయి అక్కడ. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రోడ్లు వచ్చిన కాంచి నల్లాలు వేసిన కాంచి బాగానే వస్తాయి మాకు.
ఎప్పుడన్నా కొట్లాడినారా ట్యాంకర్ల దగ్గర నీళ్ళ కోసం?
మాకు అసలు ట్యాంకర్లే రావు మాకు.
ఇప్పుడు కాదు, అప్పట్లో.
ట్యాంకర్లు పెరకవాడకంటే మేము చిన్నప్పుడు వచ్చినాయి అన్నట్టు, ఇప్పుడు కాదు. అప్పుడు గేట్ అవతలికి పోయి నీళ్ళు తీసుకొచ్చుకునేది. కానీ ఇక మాకు ఎమ్మెల్యేగా ఈ మన కట్ట అవతల మేదరవాడ అక్కడ తీసుకొచ్చుకునేది మా చిన్నప్పుడు.
ఎంత దూరం ఉంటది అది? అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుండే.
కానీ ఇప్పుడు మాకు నీళ్ళదైతే ఏ ప్రాబ్లం లేదు. అన్ని కరెంటు, లైట్లు. మళ్ళీ ఇప్పుడు ఒక ఈ గుడి దగ్గర నుండి చూస్తేనైతే మన చౌరస్తా చూసినట్టు అనిపిస్తుంది సాయంత్రం పూటనైతే.
ఏం గుడి ఇది ఇక్కడ పక్కన? శివాలయం.
శివాలయం, వినాయకుడు, పోషవ తల్లి, ఆంజనేయుడు.
మళ్ళీ ఈసారి మళ్ళీ kcr మూడోసారి ముచ్చట గెలవబోతుండా మరి?
గెలిపిస్తాం మేము అందరం, మహిళలు అందరం మేము అండా ఉంటాం, మేము చేస్తాం బాగానే.
గెలిపించుకుంటారు. Thank you aunty.